నమస్కారం, Plus 9 Newsకు స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేటలో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. రాయలసీమ బలిజల జేఏసీ కన్వీనర్ ఆధ్వర్యంలో పద్మప్రియ కళ్యాణ మండపంలో జరిగిన బలిజల ఐక్య సమావేశం రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆసక్తిని రేకెత్తించింది. గతంలో బలిజ కులస్తుల్లో కొందరు R&B భవనంలో మరియు తోట కళ్యాణ మండపంలో విడివిడిగా సమావేశాలు నిర్వహించినప్పటికీ, తాజా సమావేశంతో బలిజ కులస్తులందరూ ఒక పరిపూర్ణ నిర్ధారణకు వచ్చినట్టుగా భావిస్తున్నారు. ఈ సమావేశంలో కొత్తపల్లి మురళి కీలక వ్యాఖ్యలు చేశారు. రాజంపేట తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్ ఎవరైనా సరే బలిజలందరం వారికి పూర్తి మద్దతు ఇస్తామని, తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడతామని ఆయన స్పష్టం చేశారు. అయితే తమను గుర్తించి కార్పొరేషన్లలో డైరెక్టర్ పదవులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. బలిజలందరి సేవలు తెలుగుదేశం పార్టీకే అని ఆయన నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో బండారు బాలయ్య, పలుకూరి దత్తాత్రేయులు, రెడ్డయ్య, వెంకటరమణ, పోకల రెడ్డయ్య, వెంకటరమణ, సిద్ధనాగయ్య, వెంకటయ్య, ముదుగుల నరసింహులు, రాజేంద్ర, రవి, నాగరాజ, వెంకట సుబ్బయ్య, మామిళ్ల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటికీ మేము వారి కిందనే తెలుగుదేశానికే పనిచేస్తామని కూడా నేను నిర్ణయించుకుంటున్నాం. అయితే చంద్రబాబు నాయుడికి ఒకటే విన్నపం, మాకు 6 మండలాల్లో, రాజంపేట నియోజకవర్గంలోని 6 మండలాల్లో సముచిత న్యాయం చేయాలి. సంస్థాగత ఎన్నికల్లో కానీ మాకు సరైన పదవులు ఇవ్వాలి. కార్పొరేట్ దాంట్లో కూడా మాకు పదవులు ఇవ్వాలి. డైరెక్టర్ కావచ్చు, కార్పొరేట్ చైర్మన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మా రాజంపేటకు ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది కాబట్టి ఒక బలిజలకు న్యాయం చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం.